రణక్షేత్రానికి తిరిగి స్వాగతం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కీలకమైన జగ్గంపేటలో రాజకీయ సమీకరణలు మారిపోయాయా? ఎమ్మెల్యే jyothula chanti babu ఏ నిర్ణయం తీసుకుంటున్నారు? జనసేన అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా? నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవాలని ఉవ్విళ్ళూరుతున్న jyothula nehru కల నెరవేరుతుందా? సంపూర్ణ ఆరోగ్యంతో వచ్చిన thota narasimham తిరిగి తన రాజకీయ వైభవాన్ని పొందగలరా? నియోజకవర్గంలో జోరుగా గంజాయి సాగు జరుగుతుందా? గెలిచిన నేతల పెత్తనమే ఇక్కడ ఎక్కువ? తాళ్ళూరి పుష్కల ప్రాజెక్టు పరిస్థితి ఏమిటి? జగ్గంపేట నియోజకవర్గ ముఖచిత్రం ఎలా ఉంది? ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఐదవ నెంబర్ జాతీయ రహదారిపై జగ్గంపేట నియోజకవర్గం ఉంది. ఏజెన్సీకి ముఖద్వారంగా ఉన్న నియోజకవర్గంలో రాజకీయ సమీకరణలు చాలా వేగంగా మారిపోయాయి. తెలుగుదేశం జనసేన కలవడం ఒక మార్పు అయితే అక్కడ వైసీపీలో సిట్టింగ్నే మార్చడం లాంటి ట్విస్టు జరిగాయి. దీంతో thota narasimham మళ్లీ ఇక్కడ రీఎంట్రీ ఇచ్చారు. రాజమండ్రి, కాకినాడ నగరాలకు దగ్గరలో ఉంటూ కేవలం ప్రాధాన్యత ఇచ్చే జగ్గంపేట నియోజకవర్గం వివరాలు ఇప్పుడు చూద్దాం.
జగ్గంపేట నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆవిర్భవించింది. అయితే రెండు వేల ఎనిమిదిలో నియోజకవర్గాల పునర్విభజన కారణంగా రంగంపేట మండలం అనపర్తి నియోజకవర్గంలోకి వెళ్లగా గోకవరం మండలం జగ్గంపేట నియోజకవర్గంలోకొచ్చింది. జగ్గంపేట నియోజకవర్గంలో నాలుగు మండలాలున్నాయి. జగ్గంపేట మండలంలో పంతొమ్మిది గ్రామాలు, కిర్లంపూడి మండలంలో పద్దెనిమిది గ్రామాలు, గండేపల్లి మండలంలో పదమూడు గ్రామాలు, గోకవరం మండలంలో పద్నాలుగు గ్రామాలు కలిసి జగ్గంపేట నియోజకవర్గంగా రూపాంతరం చెందింది. నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల పదకొండు వేల నాలుగు వందల రెండు మంది ఓటర్లున్నారు. వీరిలో పురుష ఓటర్లు ఒక లక్ష ఐదు వేల నాలుగు వందల ఒకటి అయితే మహిళా ఓటర్లు ఒక లక్ష ఆరు వేల నూట ఒక్క మంది ఉన్నారు. జగ్గంపేటలో ఇప్పటివరకు పదిహేను సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ ఆరు సార్లు, తెలుగుదేశం ఐదు సార్లు, వైసీపీ రెండు సార్లు, ఇండిపెండెంట్లు రెండు సార్లు విజయం సాధించారు. ఇక్కడి నుంచి ప్రముఖులైన పంతం పద్మనాభం పంతొమ్మిది వందల అరవై ఏడులో స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికలలో ఆ పార్టీ నుంచి తోట సుబ్బారావు గెలుపొందారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో jyothula nehru టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా thota narasimham గెలిచారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి jyothula nehru, రెండు వేల పంతొమ్మిదిలో అదే పార్టీ అభ్యర్థి jyothula chanti babu విజయం సాధించారు. మొన్నటి వరకు జగ్గంపేటలో బాబాయ్ అబ్బాయి మధ్య ఉప్పు నిప్పుగా ఉండేది. బాబాయ్ జ్యోతుల నెహ్రూకి సీటు దొరికింది, కానీ అబ్బాయి జ్యోతుల చంటిబాబుకు నిరాశే మిగిలింది. ఇప్పుడు తెలుగుదేశం జనసేన పొత్తులో జనసేన నుంచి పాటంశెట్టి సూర్యచంద్రకు మొండి చేయి ఎదురైంది. ఫలితంగా ఇప్పుడు వైసీపీలో ఎమ్మెల్యే jyothula chanti babu, తెలుగుదేశంలో జనసేన నేత సూర్యచంద్ర ఇద్దరూ ఎదురు తిరిగేలా ఉన్నారు.
జగ్గంపేటలో ప్రస్తుతం jyothula nehru, thota narasimham మధ్య ప్రధాన పోటీ నెలకొంది. అయితే వీరిద్దరికీ ఇంటి పోరు చాలా తీవ్రంగా ఉందనే చెప్పాలి. వ్యతిరేకంగా ఉన్న నాయకులు కూడా బలంగానే ఉండడంతో రెండు పార్టీల అభ్యర్థులకు తలనొప్పులు తప్పడం లేదు. ఈ పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల ఫలితం ఎలా ఉంటుందనేది చర్చనీయాంశంగా మారింది.
జగ్గంపేటలో సీనియర్ లీడర్ jyothula nehru మొదట తెలుగుదేశం పార్టీ నుంచి వరుసగా రెండుసార్లు గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. అయితే రెండు వేల నాలుగులో ఓటమి పాలయ్యారు. తర్వాత ప్రజారాజ్యంలో చేరారు. రెండు వేల తొమ్మిదిలో ఆ పార్టీ నుంచి పోటీ చేసి మళ్లీ ఓటమి పాలయ్యారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో వైసీపీలో చేరి విజయం సాధించారు. అయితే చంద్రబాబు ఆపరేషన్ ఆకర్ష్కు లోనయ్యారు. మళ్లీ సొంత గూటికి చేరుకున్నారు. అలా రెండు వేల పంతొమ్మిదిలో జగ్గంపేట నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ ప్రభంజనంలో పరాజయం పాలయ్యారు. మొత్తం ఆరుసార్లు జరిగిన ఎన్నికల్లో మూడు విజయాలు, మూడు పరాజయాలతో బ్యాలెన్స్గా ఉన్నారు. thota narasimham గురించి చెప్పాలంటే మొదట్నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. రెండుసార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత తెలుగుదేశంలోకొచ్చి రాత్రికి రాత్రి కాకినాడ ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. పార్లమెంట్లో కూర్చున్నారు. రాజకీయాల్లో thota narasimham అంత అదృష్టవంతుడు లేడని అనుకున్నారు. కానీ తర్వాత కాలం కలిసి రాలేదు. ఆయన అనారోగ్యం పాలయ్యారు. కానీ రాజకీయాల మీద మమకారం పోలేదు. దాంతో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి భార్య తోట వాణికి పెద్దాపురం సీటు వచ్చింది. అయితే మాజీ మంత్రి చినరాజప్ప చేతిలో ఆమె పరాజయం పాలయ్యారు. దీంతో కొన్నాళ్లు రాజకీయాలకు దూరమైన నరసింహం మళ్లీ రీఎంట్రీ ఇచ్చారు. తన సొంత నియోజకవర్గమైన జగ్గంపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగుతున్నారు.
మరోవైపు వచ్చే ఎన్నికలకు ముందు అటు తెలుగుదేశంలో ఇటు వైసీపీలో వర్గ పోరు తారాస్థాయికి చేరుకుంది. జ్యోతుల నెహ్రూకి జనసేన అభ్యర్థి సూర్యచంద్ర నుంచి ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జనసేన అభ్యర్థి సూర్యచంద్రకి పదివేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్లొచ్చాయి. ఇవి ఒక అభ్యర్థి గెలుపోటములను ప్రభావితం చేస్తాయని చెప్పవచ్చు. ఇప్పుడు సూర్యచంద్ర ఇండిపెండెంట్గా వెళ్తారని అంటున్నాడు. మరోవైపు వైసీపీలో నరసింహం పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు. అక్కడ ఎమ్మెల్యే jyothula chanti babu కారాలు మిరియాలు నూరుతున్నాడు. అప్పుడే ఇద్దరు బహిరంగ వేదికలపై విమర్శించుకుంటున్నారు. నెహ్రూకి రెబల్గా సూర్యచంద్ర, నరసింహానికి రెబల్గా చంటిబాబు తయారయ్యారు. ఒకవేళ జ్యోతుల చంటిబాబుకి ఒళ్లు మండి బాబాయ్ గెలుపునకు పరోక్షంగా సహకరించినా ఆశ్చర్యపోనవసరం లేదని అంటున్నారు.
జగ్గంపేట నియోజకవర్గం ప్రకృతి అందాలకు నెలవు. ఏజెన్సీకి ముఖద్వారంగా ఉన్న జగ్గంపేట ఎప్పుడూ సినిమా షూటింగు జనాలతో కలకలలాడుతూ ఉంటుంది. కాకినాడ, రాజమండ్రి నగరాలకు దగ్గరగా ఉండడం కూడా ఈ సెగ్మెంట్కు కలిసొచ్చేదే. అయితే అన్నీ ఉన్నా అభివృద్ధి మాత్రం పెద్దగా లేదు. అధికారం ఉన్నోడిదే రాజ్యమన్న సామెత ఇక్కడ చాలా బాగా వర్తిస్తుంది.
జగ్గంపేటకు సమీపంలో సూరంపాలెం అనే గ్రామం ఉంది. ఇక్కడ ప్రగతి, ఆదిత్య రెండు ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలున్నాయి. ప్రతి పనికి కాకినాడ లేదా రాజమండ్రికి నియోజకవర్గ ప్రజలు వెళ్తుంటారు. ముఖ్యంగా వ్యవసాయం మీద ఆధారపడి ప్రజలు జీవనం సాగిస్తారు. వరి, పొగాకు అధికంగా సాగు చేస్తారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పుణ్యక్షేత్రాలే వీరికి దర్శనీయ స్థలాలుగా ఉన్నాయి. గండేపల్లి మండలంలో తాళ్లూరు జియన్న స్వామి ఆలయం, గోకవరం మండలం తంటికొండ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ప్రత్యేకత పొందాయి. ఇటీవల రంపచోడవరం, మారేడుమిల్లి ఏజెన్సీల్లో సినిమా షూటింగ్లు అధికంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా పుష్ప వన్, పుష్ప టూ కూడా ఇక్కడే జరిగింది. హీరో అల్లు అర్జున్ నెలల పాటు ఏజెన్సీలోనే నివాసం ఉన్నారు. దీనికోసం ఆర్టిస్టులు, ప్రొడక్షన్ సిబ్బందితో దగ్గరలో ఉన్న జగ్గంపేట ప్రాంతం కళకళ్లాడుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ నాణానికి ఒకవైపు. నియోజకవర్గంలోని సాగు, తాగునీటి సమస్య అలాగే ఉంది. తాళ్లూరు పుష్కర ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించినప్పటికీ అది పూర్తిగా అందుబాటులోకి రాలేదు. దీంతో పొలాలకు నీరు సరిగా అందడం లేదు. ఇక తాగునీటి విషయానికొస్తే వేసవికాలం వచ్చిందంటే కొన్ని గ్రామాలకు తాగునీరు అందడం లేదు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడం వల్ల జగ్గంపేట, కిర్లంపూడి, గండేపల్లి, గోకవరం గ్రామాలలో దోమల బెడద ఎక్కువగా ఉంది.
కిర్లంపూడి మండలంలో సారవంతమైన సాగు భూములలో అనుమతులున్నా లేకపోయినా చేపలు, రొయ్యలు చెరువులు తవ్వుతున్నారు. దీనివల్ల పక్కనే ఉన్న సారవంతమైన సాగు భూములు కాస్త చౌడు భూములుగా మారిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇవి బడాబాబుల చేతుల్లో ఉండడంతో అధికారులు నిస్సహాయులుగా ఉండిపోయారు. రాజకీయ నాయకుల పెత్తనం ఇక్కడ ఎక్కువని ప్రతి ఒక్కరూ చెబుతారు. అధికార దుర్వినియోగం ఎక్కువగా జరిగే నియోజకవర్గాల్లో జగ్గంపేట ఒకటని చెప్పాలి. ఏజెన్సీకి దగ్గరగా ఉండడంతో జాతీయ రహదారిపై విచ్చలవిడిగా గంజాయి రవాణా అవుతూ ఉంటుంది. గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి, గోకవరం పోలీస్ స్టేషన్లలో తరచూ గంజాయి కేసులు నమోదవుతూ ఉంటాయి. ఈ రహదారిపై ప్రమాదాలు కూడా ఎక్కువే. పోలవరం ఎడమ కాలువ ఈ నియోజకవర్గంలో విస్తరించి ఉంది. పోలవరం ప్రాజెక్టు పూర్తయినట్లయితే ఈ నియోజకవర్గంలో సాగునీటికి కొరతే రాదు. పోలవరం ఎడమ కాలువ తవ్వినప్పుడు తీసిన మట్టిని కాలువకు అటూ ఇటూ పెద్ద పెద్ద గుట్టలుగా వేశారు. అవి రాజకీయ పెద్దలు దోచుకుపోయి సొమ్ము చేసుకున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగ్గంపేట నియోజకవర్గం హాట్ ఆఫ్ the టాపిక్గా మారనుంది. ఇద్దరు సీనియర్ లీడర్లే, ఇద్దరు కాపు నేతలే, ఇద్దరికీ సొంత సైన్యాలున్నాయి, ఇద్దరికీ బంధువర్గాలున్నాయి, ఇద్దరు ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్లే. అందువల్ల ఈసారి పోరు అంత ఈజీగా అయితే ఉండదు. రెండు పార్టీలకి కూడా జీవన్మరణ పోరు కాబట్టి అనవసరంగా ఎవరు వీరి మధ్యలో తలదూర్చవద్దని పెద్దలు హితవు పలుకుతున్నారు. ఇవి ఇవాల్టి రణక్షేత్రం విశేషాలు. మరో రెండు నియోజకవర్గాల ముఖ చిత్రాలతో రేపటి రణక్షేత్రంలో కలుద్దాం. Keep watching Swatantra T V.